ప్రజలకు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని కల్పించడమే ప్రభుత్వం యొక్క లక్ష్యమని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. గంట్యాడ మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. స్వచ్ఛాంధ్రపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్వచ్ఛాంధ్ర సాధనకు తమ వంతు కృషి చేస్తామని సభికుల చేత ప్రతిజ్ఞ చేయించారు. మండల పరిషత్ వద్ద, సచివాలయం వద్ద మొక్కలు నాటారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ, ఆహ్లాదకరమైన, ఆరోగ్యకరమైన పరిసరాలను ఏర్పాటు చేసి తద్వారా ప్రజల ఆరోగ్య పరిరక్షణ కృషి చేసేందుకు ప్రభుత్వం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని పేర్కొన్నారు. దీనిలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా పరిసరాలను పరిశుభ్రం చేయడం, కాలువలను శుభ్రం చేయడం, మొక్కలు నాటడం తదితర పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఆరోగ్య పరిరక్షణకు పరిశుభ్రత ఎంతో ముఖ్యమని అన్నారు. వ్యాధులు సోకక ముందే వాటిని నివారించడం శ్రేయస్కరమని సూచించారు.
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు.